మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి పర్యవేక్షణలో ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవాలలో భాగంగా వైజాగ్ వారిచే, పెందుర్తి కామేశ్వరి భారతి వారిచే క్లాసికల్ డివోషనల్ మ్యూజిక్, అలాగే పార్వతీపురం రమణాపాత్రుడు వారిచే ఘంటసాల భక్తి గీతాలాపనలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా Anakapalli Shri Umamaheswara music and Kuchipudi academy వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శన, అలాగే అనకాపల్లి సంతోష్ మాత దేవస్థానం మాజీ చైర్మన్ దాడివాసు నటించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నటన అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కనకదుర్గమ్మ వారి దేవస్థానం chairman Medisetti Satyababu, rice merchants association గౌరవ అధ్యక్షులు Sridharala Somaraju, senior journalist Andhraprabha incharge Devaki, Janasena party నాయకులు Jyothula Ganesh, Anakapalli mobile sales and service owners welfare association గౌరవ అధ్యక్షులు మరియు T V five reporter Silaparasetti Prasad Babu, Hemalatha దంపతులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన భక్తి గీతాలాపనలు, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం ఇంత చక్కటి కార్యక్రమం అందించిన కళాకారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా సాలువాలు కప్పి సత్కరించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవాలు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, ఈ ఉత్సవాలకు ప్రజల నుండి కూడా విశేష స్పందన లభిస్తుందన్నారు. అలాగే ఈ ఉత్సవాలలో భాగంగా స్టేజ్ వద్ద నిర్వహిస్తున్న కల్చరల్ ప్రోగ్రామ్స్ జనసేన నాయకులు సకల గోవింద, అన్నమాచార్య వాగ్గేయ వరదాయిని వ్యవస్థాపకులు తిమ్మాపాత్రుని చక్రవర్తి, గండేపల్లి మురళి ఆధ్వర్యంలో రోజురోజుకు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెలయుగ జగదేక విభుని రాణి అలమేలు మంగ. అలి నీలవేణి.
భుజం ప్రసన్న ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మభ.
వెన్న పూసలే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తాను. ఒక్కసారి రావాలని స్వామి, నన్నాలుగా స్వామి. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజునుగాను నేను. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మనుగాను నేను, పలహారాలిచ్చేందుకు మహారాజునుగాను నేను. సేవించే వంట తింటే పేరే నీ తరగదులే. ఈ సేవించే వంట తింటే పేరే నీ తరగదులే. గొంగట్లో కూర్చుంటే వచ్చే నీ తరగతులే. ఒక్కసారి రావాలని స్వామి, నన్నాళ్ళుగా పెంచింది స్వామి.